బీజేవైఎం ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి మరియు సంక్రాంతి పండుగను పురస్కరించుకొని గత మూడు సంవత్సరాల నుంచి కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈసారి ఈ కబడ్డీ టోర్నమెంట్ కి యాభై రెండు జట్లు దండపల్లి, లక్షెట్పేట, హాజీపూర్ ఈ ప్రాంతానికి చెందిన గ్రామాల నుంచి యాభై రెండు టీంలు పాల్గొనడం చాలా చాలా సంతోషకరము. బీజేపీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజల సమస్యల మీద నిరంతరం పోరాటం చేస్తూ, అదేవిధంగా యువకులను క్రీడలు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మొన్న క్రికెట్ టోర్నమెంట్, ఇప్పుడు ఆ, కబడ్డీ పోటీలు పెట్టడం జరుగుతుంది. స్వామి వివేకానంద గారి ఆశయాలను ఈనాటి యువతకు ఈ కబడ్డీ టోర్నమెంట్ ద్వారా తెలియజేయడానికి మేము ఇది ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఈ కబడ్డీ టోర్నమెంట్ల పెద్ద ఎత్తున పాల్గొనడానికి వచ్చిన క్రీడాకారులకు అందరికి కూడా, దండపల్లి, లక్షెట్పేట అందరికి కూడా శుభాకాంక్షలు. అందరు కూడా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తోటి కబడ్డీ ఈ రోజు రేపు ఆడాలి. అదేవిధంగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో బీజేపీ ఈ ప్రాంత ప్రజలకు అందరికి కూడా అండగా ఉంటది. ప్రతి సమస్య మీద కూడా పోరాడతాము. ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మేము వాళ్ళకందరికీ అండగా ఉంటాము. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో బీజేపీని ఈ ప్రాంతంలో బలోపేతం చేయడానికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ అందరికీ మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. స్వామి వివేకానంద జయంతి.